పర్సనల్గా డౌట్ ఏంటంటే, మనము దేవుణ్ణి చూసినప్పుడు మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే, ఒక్క క్షణమైనా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలు అని కొంతమంది అంటారు. కొంతమంది ఏమంటారు, ఇప్పుడు దక్షిణామూర్తి ఉన్నారు, దక్షిణామూర్తి స్తోత్రం చదివితే, లేకపోతే దక్షిణామూర్తి చదివితే ఇది వస్తుంది, లక్ష్మీదేవి చదివితే అది వస్తుంది, లేకపోతే వెంకటేశ్వర స్వామి చదివితే మనకి ఇవన్నీ లభిస్తాయి. ఇలా రకరకాలుగా చదివి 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 కొంతమంది అలసిపోతారు. కొంతమంది ఇవన్నీ నేను నమ్మను, నాకు మనస్ఫూర్తిగా నేను ఆయన చూసి దండం పెట్టుకుంటా చాలు నాకు అంటారు. ఇంతకీ ఈ రెండిట్లో ఏది కరెక్ట్?
ఇక్కడ చతుర్వర్ణ పూజ అనేది ఒకటి ఉంది, బింబ, కుంభ, రంగవల్లి, మండల అని. అదే విధానంగా చతుర్వర్ణ పూజ. చతుర్వర్ణ పూజ అంటే బ్రాహ్మణ, శైవ, శూద్ర, క్షత్రియ. అంటే ఇది జాతిలో గుణాలో కాదు, వర్ణనీయ పూజ. వర్ణం, ఎవరు ఏ పూజని ఎలా ఆచరించాలి, ఏ పూజలు వాళ్ళకి ప్రాధాన్యతని ఇస్తుంది. నిత్య అగ్నిహోత్రి బ్రాహ్మణుడు, స్వాధ్యాయ ప్రవచనేత, అతనికి ఏం అవసరం లేదు. బ్రహ్మోపదేశం తీసుకున్న తర్వాత ధ్యానం, అతను రోజు వేదం చదువుకుంటే అదే మహాయజ్ఞం. తర్వాత వ్యాపారస్తులు వీళ్ళంతా శ్లోక పారాయణ. అందుకే చూడండి, వైశ్య ధర్మాన్ని పాటించే వారందరూ కూడా శ్లోకాలని ఎక్కువ చదువుతారు, వాళ్ళు పారాయణం చేస్తూనే ఉంటారు, వాళ్ళకి అది యజ్ఞానికి సరిసమానం అని.
సరే, ఓహో,
ఇక రాజులు మహారాజులు వీళ్ళంతా నదీ తీరంలో యజ్ఞాలు, యాగాలు, వ్రతాలు చేస్తారు. దాన్ని చూసి ప్రజలకు మంచిదవుతుంది. మన పురాణాలు అంతా మహారాజు నదిలో ఉండే మహారాజు ఇలా చేశారు, మహారాజు ఇలా చేశారు అనే మనకి చదువుకుంటాం.
అవునవును
ఎన్నో వ్రతాలు ఇదే మనం వింటాం.
అవును
వాళ్ళు అవి ఆచరిస్తారు. అశ్వమేధ యాగాలు, పెద్ద పెద్ద యజ్ఞ యాగాదులంతా ఋషులు, మహర్షులు, బ్రాహ్మణులు అంతా కలిసి మహారాజుల చేతిలో చేపించారే కానీ బ్రాహ్మణుడు చేస్తే ఏ మహారాజు అతిథిగా రాలేదు. ఇవన్నీ కూడా మనం తెలుసుకొని మాట్లాడాలి. తర్వాత ఇక మనం ఈ మారియమ్మ, గంగమ్మ బయట ఈ వాళ్ళకి క్షూద్ర పూజ అని, నాట్ క్షుద్ర, శూద్ర అంటే వ్యవసాయపు పూజ మనం చేస్తాం కదా, భూమికి తవ్వేసి అమ్మ భూమాత నమస్కరిస్తున్నాను తల్లి, ఈ పంట బాగా రావాలి తల్లి అంటాం కదా, అది ఆ పూజ అని ఇలా అన్నారు.
అవును. ఓహోహో, ఓకే ఓకే ఓకే. ఓ
కాదు, ఆ వర్ణం చూపించారు కానీ ఇక్కడ జాతల్ని మాట్లాడలేదు ఎవరు.
ఓ
ఈ వర్ణన అంటే ఈ పూజలకి ఈ వర్ణ, ఈ వర్ణ, ఈ వర్ణము అని. ఇన్ని పూజలు ఉండేటప్పుడు మనం ఏ పూజని ఎన్నుకుంటామో ఆ ప్రతిఫలమే మనకు ప్రాప్తిస్తూ ఉంటుంది. ఇప్పుడు అన్ని ఆహారాలు ఒక కంచంలో ఒక మార్కెట్కి మీరు వెళ్తారు, అక్కడున్న ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ తీసుకుంటారు. ఎందుకు ఒకటే తినండి, అన్నీ ఎందుకు తింటారు? ఆ విటమిన్ ఏ దాంట్లో ఒకటి ఉంటే విటమిన్ బి, విటమిన్ సి అనేది ఒకటి ఓ దాంట్లో ఉంటుంది కదా. అన్నీ కొనుక్కొని వచ్చి ఇక్కడ అన్నీ కలుపుకొని రుచిగా అన్నీ తింటారు, ఒకటే తినచ్చు కదా.
కరెక్ట్, అవును.
అలాగే మనకి మన జీవితంలో జ్ఞానం ప్రసాదించేది ఒకరై ఉంటారు, తర్వాత ఆ జ్ఞానం అంటే సంస్కారం ప్రసాదించేందుకు ఒకటై ఉంటారు, సూక్ష్మ విద్య ప్రసాదించేది ఒకరై ఉంటారు. అలా ఎన్నో దేవతలు అనేదానికి ఎన్నో ఆహార పదార్థాలు ఎలా ఒక్కొక్కటి మనకు ఔషధ రూపాలుగా ఎలా ఉంటాయో అలాగే మంత్రాలు కూడా యంత్రాకర్షణి, తంత్రాకర్షణి, కామాకర్షణి అలా ఎన్నో ఆకర్షణలు ఉంటాయి.
తర్వాత అరవై సిద్ధి దేవతలు ఉన్నారు. అటువంటివి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సిద్ధి. అరవై నాలుగు విద్యలు ఉన్నాయి. ఒక్కొక్క విద్యకు ఒక్కొక్క అమ్మవారు అధిపతి. అరవై నాలుగు విద్యలు ఒకరే పొందాలంటే ఆ గురువుల ముఖేన తీసుకోవాలి. దక్షిణామూర్తి దత్తాత్రేయ, దత్తాత్రేయ ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఏకకాలంలో ఎలా పూజించాలంటే దత్తాత్రేయుని పూజించాలి. ఇక గురు బృహస్పతి, బృహస్పతిని పూజించామంటే అన్ని గ్రహాలు మనకి సరెండర్ అవుతారు అనే ఒక నమ్మకం, దైవానుగ్రహం ప్రాప్తిస్తుంది అని. ఇక పితృదేవతలకంతా నాయకుడు ఎవరు అంటే నారాయణుడు లేదా సూర్యుడు. వాళ్ళని పూజిస్తే పితృల అనుగ్రహం ప్రాప్తిస్తుంది. ఇక ఈ భూమిపైన ఉన్న సకల జీవరాశులు పశునాయకుడు శివుని పూజించడం వల్ల మనము అస అహింస నుంచి ముక్తి చెందుతాము, ఎవరికి హింస పెట్టాము, అహింస పరిపాలన చేస్తాము. అన్నిటిపైన ప్రేమ దయాగుణం వస్తుంది శివుని పూజించడం వలన. మరియు శివుణ్ణి పూజిస్తే అతనికి భేదభావాలు ఉండవు. శివుణ్ణి పూజించేవాడికి శివుడికి కాదు, శివుణ్ణి ఆరాధించే బ్రాహ్మణుడికే ఉండదు, వాళ్ళకు ఉండదు ఆ తత్వంకి భేదభావం ఉండదు.
భోలాశంకరుడు భేదభావాలు పూజించేవాడికి. ఓకే, ఆహా,
వీళ్ళు పెద్దోళ్ళు వీళ్ళు చిన్నోళ్ళు ఏమో అంతా ఒకటే, అంతా మందే కుసం తినో అనేస్తారు, అలా ఉంటుంది. అంటే ఆ తత్వం అంతా ఒకటే, జీవరాశులను అన్నిటినీ గౌరవిస్తారు అని అదొకటి ఉంటుంది.
ఇమిడి.
ఇక బ్రహ్మ బ్రహ్మడు ఇక బ్రహ్మ బ్రహ్మత్వం చెందిన వాళ్ళు ఏం చేస్తారు? వేదము, ఉపన్యాసము, తర్వాత స్కూల్ టీచర్సు ఇవన్నీ చేస్తారు, ఉపదేశాలు చేస్తారు, జీవితం అంతే కష్టాలు నష్టాలు చెప్తారు. అంటే ఇక్కడ అన్నీ ముఖ్యమే కదా, అన్ని దేవతలు ముఖ్యమే, అన్నీ కావాలి. ఎవరికి ఏది అవసరం ఉందో, ఎవరికి ఏ లోపం ఉందో విటమిన్ దాన్ని ఎలా స్వీకరిస్తారో, ఎవరికి ఏది లోపం ఉందో దాన్ని చదువుకొని అది పొందుతూ ఉంటారు. ఇక్కడ మంత్రాలకి శక్తి ఉంది, తంత్రానికి శక్తి ఉంది, దేవతలకి శక్తి ఉంది, పంచభూతాలకి శక్తి ఉంది, మనిషికి శక్తి ఉంది. ఎవరికి ఏది కావాలనో ఏ భావనతో వాటిని ఆకర్షిస్తారో ఆ భావన రూపంగా అతనికి ప్రాప్తిస్తుంది.
నేను ఎప్పుడు అనుకుంటూ ఉండేదాన్ని, నాకు కూడా ఒక టైం వస్తే ఇలాంటి క్వశ్చన్స్ ఒక అంటే ఇలాంటి గురువు గారిని నేను అడగాలి, నా డౌట్స్ అన్నిటినీ క్లియర్ చేసుకోవాలి అని చెప్పి నేను అనుకుంటూ ఉండేదాన్ని. బట్ ఏమంటారు, ఈరోజు నిజంగా నేనైతే చాలా అదృష్టం చేసుకున్నాను, నాకు ఉండేటువంటి డౌట్స్ అన్నిటినీ కూడా క్లియర్ చేసేసుకున్నాను. అఫ్కోర్స్ నాలాంటి డౌట్స్ మీ అందరికీ కూడా ఉండుంటాయి. అవసరమా ఏంటి పూజలు? అలా కాదు, మనం గురువుగారు చెప్పినట్టు వింటే మన జీవితం బాగుపడుతుంది, హ్యాపీగా ఉంటాము.